Welcome to S4 Tasty Trails. రోజు పాలు తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది అని మనందరికీ తెలుసు. పాలలో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్ ఎముకల బలానికి, దంతాల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అంతేకాకుండా పాలు ప్రోటీన్లతో సమృద్ధిగా ఉండటంతో శరీరానికి తగిన శక్తి అందుతుంది. కానీ పాలను సరిగ్గా తీసుకోవడమే కాకుండా పాలు తాగిన తర్వాత ఏం తినాలో ఏం తినకూడదో కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే కొన్ని ఆహారాలు పాలతో కలిస్తే జీర్ణ సంబంధిత సమస్యలు మాత్రమే కాకుండా మరికొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మరి పాలు తాగిన వెంటనే ఏమేమి తినకూడదో ఈ వీడియోలో చూద్దాం. పాలు తాగడం వల్ల కలిగే లాభాలు చూసుకుంటే పాలు తాగడం ద్వారా ఎముకలు బలంగా మారతాయి, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. కానీ ఇవన్నీ పొందాలంటే పాలను సరైన సమయంలో సరైన విధంగా తీసుకోవాలి. ముఖ్యంగా పాలను తాగిన తర్వాత కొన్ని ఫుడ్స్ను తప్పనిసరిగా అవాయిడ్ చేయాలి. అవేంటంటే కారంగా లేదా ఉప్పగా ఉండే ఆహారాలు. చాలామంది పాలు తాగిన వెంటనే చిప్స్, సాల్టెడ్ బిస్కెట్స్ లేదా జంక్ ఫుడ్ తింటూ ఉంటారు. కానీ ఇవి మీ కడుపు మీద ప్రతికూల ప్రభావాలు చూపుతూ ఉంటాయి. పాలతో ఉప్పు లేదా కారంగా ఉండే ఆహారం కలిస్తే జీర్ణ సమస్యలు వస్తాయి. అజీర్ణం, ఉబ్బరం వంటి సమస్యలు కలిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి పాలు తాగిన తర్వాత కనీసం ఒక గంట అయినా ఈ రకమైన ఫుడ్స్ అవాయిడ్ చేయాలి. నెంబర్ 2, నాసిరకం బెల్లం. పాలలో బెల్లం కలవడం అనేది చాలా మంది చేస్తుంటారు. బెల్లం కొత్తది, నాణ్యమైనది అయితే సమస్య లేదు. కానీ కొన్ని బెల్లంలో ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుంది. అలాంటి బెల్లం పాలల్లో కలిస్తే జీర్ణ సమస్యలు రావచ్చు. కాబట్టి నాణ్యమైన బెల్లాన్ని మాత్రమే పాలల్లోకి వాడుకోవాలి.